మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ పైచేసినఅనుచితవ్యాఖ్యలకునిరసనగా ఆదివారం బీర్కూర్ మండల కేంద్రంలో గల కామప్ప చౌరస్తాలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని ఈ అసెంబ్లీ సమావేశాలలో సస్పెండ్ చేస్తూ సభ నుండి బయటకు పంపాలని పెద్ద ఎత్తున ధర్నా ర్యాలీ నిర్వహించి దిష్టిబొమ్మను మాజీ ఎంపీపీ తెలికేశ్వర రఘు ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగిందని కామారెడ్డి జిల్లా డీసీసీ కార్యదర్శి కాంతిరెడ్డి తెలిపారు. శాసనసభలో ఏకవచనంతో స్పీకర్పై మాట్లాడడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. రాజ్యాంగం ప్రకారం స్పీకర్ను అవమానపరచడం ఇదే మొదటిసారని ఆయన పేర్కొన్నారు. దీనితో పాటు ఒక దళిత బిడ్డపై మాట్లాడటాన్ని బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారని ఆయన తెలిపారు. స్పీకర్ను టార్గెట్ చేసి ఇష్టారీతిన మాట్లాడడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. జగదీష్ రెడ్డి మాట్లాడిన తీరు జుగుప్సాకరంగా ఉందని ఆయన పేర్కొన్నారు. బలహీన వర్గాలు ఇప్పుడిప్పుడే ఉన్నత స్థాయిలో అధిరోహిస్తే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఇలా మాట్లాడటం సరైనది కాదని వారు తీవ్రంగా విమర్శించారు.
ఏదో స్పీకర్ గారిని తిట్టడము, అలా కించపరచడం ఉండడానికి ఇలాంటి బర్తరఫ్ చేయవలసిందిగా ఉంటున్నాను.
స్పీకర్ను అవమానపరచడంపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున ధర్నాలు, దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ ఏఎంసీ వైస్ చైర్మన్ యామ పెద్దరాములు, బీర్కూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బోయిన శంకర్, మాజీ సర్పంచ్ సానేపు గంగారం, కామారెడ్డి జిల్లా మాజీ మత్స్యకార అధ్యక్షులు సాయిబాబా, మైలారం పిఎస్ఎస్ డైరెక్టర్ రమావత్ రవి, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు సభ్యుడే ఆ విధంగా ప్రవర్తిస్తే ఈ రోజు పంటలు ఎండిపోతే మాట్లాడకుండా తన సొంత స్పీకర్ మీదనే సిగ్గుచేటని వెంటనే బర్తరఫ్ కోరుకుంటా ఉన్నా. అలా కించపరచడము ఇలాంటి చర్య తీసుకున్నారు. బర్తరఫ్ చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా ఈరోజు శాసనాలు రాసే శాసనసభ్యుడే ఇక ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు వీటి విషయం మాట్లాడకుండా తన సొంత మాట్లాడడము ఇది వెంటనే బర్తరఫ్ చేయాలని కోరుకుంటా ఉన్నా.
Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Congress party, Congress party, Jagadish Reddy, Jagadish Reddy, Congress party, Congress party, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy.